Welcome to special post. April ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన భయంకర ఉగ్రదాడిపై బ్రిక్స్ దేశాలు బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా, దక్షిణాఫ్రికా తీవ్రంగా స్పందించాయి. బ్రెజిల్లోని రియో డి జనీరోలో జరుగుతున్న బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సులో ఈ ఘటనను ఖండిస్తూ ఒక కీలక ఉమ్మడి ప్రకటన విడుదల చేశాయి. ఈ దాడిలో ఇరవై ఆరు మంది అమాయక పర్యాటకులు ప్రాణాలు కోల్పోవడాన్ని బ్రిక్స్ దేశాధినేతలు తీవ్రంగా ఖండించారు. ఉగ్రవాదం ఎలాంటి రూపంలో ఉన్నా, ఎక్కడ జరిగినా దాన్ని మానవతా విరుద్ధ చర్యగా పరిగణిస్తూ తమ సంపూర్ణ వ్యతిరేకతను ప్రకటించారు. ఇక బ్రిక్స్ కూటమి ఉగ్రవాదంపై జీరో పేషెన్స్ విధానాన్ని అనుసరించాలన్నదే తమ అభిప్రాయమని పేర్కొంది. సరిహద్దుల గుండా ఉగ్రవాద కదలికలు, నిధుల సమకూర్చడం, సురక్షిత ఆశ్రయాల కల్పన వంటి అన్ని కార్యకలాపాలను నిర్మూలించేందుకు ఐక్యంగా పనిచేయాలని దేశాలు తీర్మానించాయి. ఐక్యరాజ్య సమితి గుర్తించిన ఉగ్ర సంస్థలపై కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరాన్ని బ్రిక్స్ నేతల దృష్టికి తీసుకొచ్చారు. బ్రిక్స్ దేశాలు ఉగ్రవాదం పట్ల ద్వంద్వ ప్రమాణాలు తప్పనిసరిగా నివారించాలని స్పష్టం చేశారు. ఉగ్రవాదాన్ని ఒక మతం, దేశం అనే పేరుతో కాకుండా సార్వత్రిక బెదిరింపుగా పరిగణించాలని పేర్కొన్నారు. అయితే ఈ దాడిలో ప్రాణాలు కోల్పోయిన బాధితులకు, వారి కుటుంబాలకు బ్రిక్స్ దేశాలు సంతాపం, సానుభూతిని తెలియజేశాయి. ముష్కర్లకు ఎలాంటి ఆశ్రయం కల్పించకూడదని, వారిని న్యాయపరంగా శిక్షించాలన్న పిలుపునిచ్చాయి బ్రిక్స్ దేశాలు. ఈ తీర్మానంలో పాకిస్తాన్ నేరుగా ప్రస్తావించకపోవడం గమనార్హం. అయినప్పటికీ ఈ దాడికి వెనుక ఉన్న శక్తులపై ప్రత్యక్షంగా ప్రస్తావించకుండానే తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. బ్రిక్స్ దేశాల ఈ ఉమ్మడి ప్రకటన ఉగ్రవాదాన్ని ఎదుర్కొనేందుకు అంతర్జాతీయ స్థాయిలో సమన్వయానికి, బలమైన రాజకీయ సంకల్పానికి ప్రతీకగా నిలుస్తోంది. అయితే జమ్మూ కాశ్మీర్ ఘటన అనంతరం భారత్కు మరింత మద్దతుగా ఇది పనిచేసే అవకాశం ఉంది.